గుంటూరు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో అక్షయ తృతీయ సంబరాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని డివైన్ అనే ప్రత్యేకమైన బ్రాండ్ కింద తన్విక అనే కొత్త ఆభరణాల సేకరణను ఆవిష్కరించారు. భక్తి స్ఫూర్తిని జరుపుకునే డిజైన్లతో ఈ ఆభరణాలు రూపొందించబడ్డాయి. ఈ పండుగ ఆఫర్ల గురించి మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ, శ్రేయస్సు మరియు కొత్త ఆభరణాల శుభదినంగా అక్షయ తృతీయ పర్వదినం అపారమైన సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉందని చెప్పారు. అక్షయ తృతీయ వేడుకల్లో భాగంగా బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు, precious stones and uncut diamonds ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ స్టోర్ head Nadeer, marketing manager Gopi Kiran, కస్టమర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు బ్రాంచ్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మన షోరూంలో తన్విక అనే ఒక ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోడక్ట్కి ముఖ్య అతిథులుగా మా యొక్క కస్టమర్ల ద్వారా లాంచ్ చేయడం జరిగింది. తన్విక అంటే భారతదేశంలో ఉన్నటువంటి వారసత్వంగా వస్తున్నటువంటి గుడుల మీద ఉన్న ఆకారాలు కానీ, అలాగనే గృహాల మీద ఉన్నటువంటి బొమ్మల ద్వారా కానీ, అంటే ప్రోడక్ట్స్ అనేది హస్తకళా నైపుణ్యం ద్వారా. మలబార్ అనేది ఒక బ్రాండ్ అయితే మలబార్లో డివైన్ అనేది ఒక సబ్ బ్రాండ్. ఆ డివైన్ ద్వారా మనం ఈ యొక్క ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క డివైన్ నుంచి హస్తకళా నైపుణ్యం ప్రొఫెషనల్స్ ద్వారా ఈ ప్రోడక్ట్లు తయారు చేయబడి ఈరోజు తీసుకురావడం జరిగింది. తన్విక అనేది ఒక కలెక్షన్ నేము. దానితో పాటుగా అక్షయ తృతీయ అనేది రాబోతుండగా అక్షయ తృతీయకి మన యొక్క కస్టమర్స్కి మంచి ఆఫర్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఏ ప్రోడక్ట్ గోల్డ్ ప్రోడక్ట్స్ పర్చేజ్ చేస్తే తరుగు మీద 25% వరకు తరుగు మీద ఆఫర్ ఉంది. అలానే precious and uncut diamonds purchase చేసిన వారికి ఫ్లాట్ 25% ఆఫర్ ఉంది. అలాగనే డైమండ్ పర్చేజ్ చేసినప్పుడు అప్ టు 25% క్యారీ ప్రైస్ మీద ఆఫర్ కూడా ఉంది. సో ఈ యొక్క ఆఫర్తో పాటు గోల్డ్ రేట్ ఇప్పుడు చూసినట్లయితే మీరు చాలా ప్రైస్ అనేది పెరుగుతూ ఉంది రోజు రోజుకి. అయితే రేట్ ప్రొటెక్షన్ ప్లాన్ మలబార్లో మనం ఒక ప్రోడక్ట్ పర్చేజ్ చేయాలని ఉన్నప్పుడు 10% ఆఫర్ మనం పర్చేజ్ చేసినట్లయితే, సో గోల్డ్ రేట్ అనేది తీసుకునేటప్పుడు మనకి ఏ రేట్ అయితే ఉందో ఆ రేటు ప్రకారం చూసుకొని లాక్ చేసిన రేటు కానీ లేదా అంతకంటే తక్కువ ఉంటే తక్కువ రేటు కానీ ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటుగా ఎస్బీఐ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. ఎవ్రీ 50,000కి ఫ్లాట్ ₹2,500 అనేది ఫ్లాట్గా వచ్చేస్తుంది. సో దానితో పాటుగా ఆఫర్స్ అనేది మనకి 24వ తారీఖు నుంచి 30 వరకు ఈ కార్డ్ ఆఫర్ కూడా ఉంది. సో మలబార్ అనేది అక్షయ తృతీయ వచ్చినప్పుడు గోల్డ్తో పాటు సిల్వర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గోల్డ్లో మనం చూసినట్లయితే 50 అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 గ్రామ్స్ గోల్డ్ పర్చేజ్ చేసినట్లయితే 25% 25 గ్రామ్స్ అనేది సిల్వర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలానే ప్రీషియస్ అన్కట్ డైమండ్స్ పర్చేజ్ చేసినట్లయితే ఈక్వల్ టు సిల్వర్ అనేది ఇవ్వడం జరుగుతుంది గ్రాస్ వెయిట్ మీద.
అలానే మనకి డైమండ్ చూసినట్లయితే ఎవ్రీ 30,000కి 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు ఆఫర్లు, దీనితో పాటు నాలుగు ఆఫర్లు ఉన్నాయి. సో కస్టమర్స్ ఈ యొక్క ఆఫర్ని వచ్చి వీక్షించి వాటితో పాటు ఆఫర్లను కూడా పొందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much.
Tanvika product మాకు చాలా బాగా నచ్చింది. అక్షయ తృతీయ సందర్భంగా తన్విక ప్రొడక్ట్లు మలబార్లో లాంచ్ చేశారు. ఇవి చాలా బాగున్నాయి. We like Tanvika products.
Malabar అలా లాంచ్ చేయడం జరిగిందండి అక్షయ తృతీయ సందర్భంగా. సో చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఉంది చూడండి. చాలా నచ్చింది నాకు అది. మన దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, అమ్మవారిది కానీ ఇంకేదైనా దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో, చక్కగా మన మెడలో అలా చక్కగా మన ఒంటి మీద అలా అల్లుకుపోయేలా బంగారం తల తల మెరిస్తే ఎంత బాగుంటుందో, ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఫ్లాట్ 25% మనకి ఇస్తున్నారండి. నాకు చాలా బాగా నచ్చినాయి. నేను ఇది తీసుకుందాం అనుకుంటున్నాను. Thank you.